వెంకటేష్ ఆ శాపం నుంచి ఎలా బయటపడ్డాడు, అలాగే పుల్లన్న ఆ శాపం గురించి ఏం చెప్పాడో ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఈ కథ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇంకా కథ మొదలు పెడదాం. శాపానికి విముక్తి అంటే వెంటనే ఎంతమంది మీరు బతికి ఉన్నారో వారి దగ్గర ఉన్న బంగారం మొత్తాన్ని తీసుకొని మీరు ఎక్కడైతే బంగారం తీసుకున్నారో ఆ చోటు నుంచి 2 యోజనాల దూరంలో ఆ రాజ్యానికి సంబంధించిన ఉపకాళి ఆలయం ఉంది. మీరు ఆ ఆలయం దగ్గరకు వెళ్ళి మీ దగ్గర ఉన్న బంగారం మొత్తం ఆ కాళికాదేవి ముందు పెట్టి క్షమించమని అడిగి, అలాగే ఆ బంగారం పైన మీ రక్తాన్ని చిందించి మీరు ఎలాగోలా దేవిని ప్రార్థించి వేడుకోగలిగితే మీకేమైనా ప్రయోజనం ఉంటుంది. అయితే ఇంతకు ముందు మీరు రుద్రంకొండకు వెళ్ళడం ఒక లెక్క, ఇప్పుడు వెళ్ళడం ఒక లెక్క. ఎందుకంటే ఆ శాపం తగిలిన మీకు రుద్రంకొండ అష్ట కష్టాలు పెడుతుంది. అలాగే అనేక మాయా ఉచ్చులను ఏర్పాటు చేస్తుంది. అందులో పడితే మీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అలాగే అనేక తాంత్రిక మాయా ప్రాంతాలు ఆ రాజ్యంలో ఉన్నాయి. కాబట్టి మీరు వెళ్తే మీకు పిచ్చి పట్టినట్లు చేస్తుంది. నువ్వు నా స్నేహితుడు వీరయ్య మనవడివి కాబట్టి, మా పూర్వీకులు కూడా కాళీ ఉపాసకులు కాబట్టి నేను నీకు సంరక్షణ కోసం ఒక కత్తిని ఇస్తాను. ఈ కత్తి సామాన్యమైనది కాదు. నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చాలా శక్తివంతమైనది. ఇది ప్రాణాలను కాపాడుతుంది. కానీ ఆ మాయా మంత్రాలను మాత్రం ఏమి చేయలేదు. అంతేకాకుండా మీకు నేను మరొక సహాయం చేస్తాను. ఆ రాజ్యంలో మా వంశ పూర్వీకులు కూడా జీవిస్తూ ఉండేవారు. మాంత్రికులు ఉపయోగించే మంత్రతంత్రాలను సంబంధించిన అన్ని శాసనాలు వారి దగ్గర ఉండేవి. అందులో ఆ రాజ్యానికి గృహ మార్గంగా వెళ్లే మంత్రం కూడా ఆ శాసనంలో రాయబడి ఉంది. కాబట్టి అది నేను మీకు ఇస్తాను. ఈ శాసనంలో ఆ రాజ్యానికి సంబంధించిన అన్ని మాయాతంత్రాలను పరిష్కారాలు ఇందులో ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు శాపం తగిలింది కాబట్టి మిమ్మల్ని ఆ రాజ్యంలోకి రానివ్వకుండా అష్ట కష్టాలు పెడుతుంది. ఇంతకు ముందు రుద్రంకొండకు వెళ్ళినట్లు కాకుండా ఈ గృహ మార్గం ద్వారా వెళ్తే మీరు క్షేమంగా రాజ్యానికి చేరుకోవచ్చు. అయితే ఆ గృహ వాడి చాలా రోజులవుతుంది కాబట్టి అక్కడ ఏవైనా విష జంతువులు ఉండొచ్చు. మీ దగ్గర ఉన్న ఆయుర్వేద వస్తువులతో వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు. అవి కూడా జాగ్రత్తగా తీసుకు వెళ్ళండి అని చెప్పాడు పుల్లన్న. పుల్లన్న తాత ఇచ్చిన కత్తి మరియు ఆ తాళపత్రాలు తీసుకొని వెంటనే సీతారామపురానికి బయలుదేరాడు వెంకటేష్. సీతారామపురానికి చేరుకొని తన ఇంటి వెనకాల పెరట్లో ఉన్న బంగారాన్ని మొత్తాన్ని తీసుకొని వెంటనే బయలుదేరి సీను వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళాడు. అప్పటికే సీను ఇంట్లో బాధపడుతూ ఒక మూల కూర్చొని ఉన్నాడు. సీను, మనం బయలుదేరి వెంటనే రుద్రంకొండకు వెళ్ళాలి. ఆ బంగారాన్ని ఎక్కడ దాచావు చెప్పు అని ఎంతో కంగారుతో అడిగాడు వెంకటేష్. అప్పుడు సీను తన ఇంట్లోని పెట్టె వైపు చూపించాడు. వెంటనే ఆ పెట్టె తెరిచి అందులో ఉండే బంగారం మొత్తం బ్యాగులో వేసుకొని సీనుని పిలుచుకొని రుద్రంకొండకు బయలుదేరాడు. అప్పటికే వెంకటేష్ ఇంట్లో వాళ్ళ నాన్నకు ఒళ్ళంతా ఎర్రబడి పుండ్లు ఏర్పడ్డాయి. అలాగే సీను శరీరం కూడా ఎర్రబడింది. వెంటనే సీను మరియు వెంకటేష్ ఉదయాన్నే రుద్రంకొండ వైపు వెళ్లారు. అక్కడ ఏమైనా గృహ ఉందేమో అని వెతికారు. కొంత సమయం వెతికిన తర్వాత రహస్య గృహ కనిపించింది. అప్పుడు వెంకటేష్ తన దగ్గర ఉన్న పుల్లన్న తాత ఇచ్చిన తాళపత్రంలోని మంత్రాన్ని చదవగానే ఒక్కసారిగా ఆ గృహ పెద్ద శబ్దం చేస్తూ తెరుచుకుంటుంది. అప్పుడు వెంకటేష్ తన దగ్గరున్న కాగడాన్ని వెలిగించి లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఆ గృహలో అనేక కాగడాలు కనిపించాయి. వాటిని వెలిగించుకుంటూ ముందర వెళ్తూ ఉన్నారు. ఆ గృహను వాడి చాలా రోజులు అవుతుంది కాబట్టి అందులో విషసర్పాలు, తేలు, జెర్రీలు వంటివి ఉన్నాయి. వాటిని తమ దగ్గర ఉన్న ఆయుర్వేద వస్తువులతో తరిమి కొడుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అలా కొద్దిసేపటికి గృహ అవతల వైపుకి దారి కనిపించింది. అప్పుడు ముందుకు వెళ్తే వాళ్ళు వెళ్ళిన రాజ్యం వారికి కనిపించింది. అలాగే శిథిలావస్థలో ఉన్న రాజ్యం, అక్కడ అనేక మంది సైనికులకు సంబంధించిన కత్తులు, బల్లాలు, సైనికుల కవచాలు పడి ఉన్నాయి. అక్కడ ఉన్న రాజ్యం, అక్కడ ఉన్న పెద్ద చెట్టు, ఆ చెట్టు దగ్గర ఉన్న రాతి పలక, అలాగే దానికి కొంచెం దూరంలో ఉన్న బావి అన్ని అక్కడే కనిపించాయి. వారికి ఎంతో ఆశ్చర్యం అనిపించింది. ఆ రోజు మాయమైపోయినవన్నీ ఈ రోజు ఎందుకు ఇలా కనిపిస్తున్నాయో వారికి అర్థం కావడం లేదు. వెంటనే వెంకటేష్ ఖాళీ ఉప ఆలయం వెతకడం మొదలు పెట్టాడు. ఆ రాజు కోటకు 2 కిలోమీటర్ల దూరంలో ఒక ఆలయం కనిపించింది. వెంటనే సీను మరియు వెంకటేష్ ఆలయంలోకి వెళ్దామని ఆలయం దగ్గరికి వెళ్ళగానే దానికి ఎలాంటి తలుపులు, లోపలకు వెళ్ళడానికి ఎలాంటి మార్గాలు ఏమీ కనిపించలేదు. ఏదో మార్మిక శక్తి ఒకసారిగా వారిపై దాడి చేసింది. దాంతో వారిద్దరూ కింద పడిపోయారు. వాళ్ళకి ఏం జరుగుతుందో అసలు అర్థం కావడం లేదు. వెంటనే భయం భయంగానే మళ్ళీ ఆలయం దగ్గరికి వెళ్ళాడు. ఒకసారిగా ఆలయం గాల్లోకి లేచింది. అప్పుడు వెంకటేష్ దాన్ని చూసి చాలా భయపడ్డాడు. వెంకటేష్ కు ఈ ఆలయం తాంత్రిక బంధంతో ఏర్పాటయ్యిందని పుల్లన్న తాత చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. అప్పుడు పుల్లన్న తాత ఇచ్చిన తాళపత్రాన్ని తెరిచి అందులో ఉన్న ఒక మంత్రాన్ని పఠించగానే ఒక్కసారిగా గాల్లో ఉన్న ఆలయం నేల మీదకి నెమ్మదిగా వచ్చింది. అప్పుడు వెంకటేష్ కి కొంచెం దూరంలో ఒక రాయి మెరుస్తూ కనిపించింది. వెంటనే వెంకటేష్ మరియు శ్రీను ఆ రాయి దగ్గరికి వెళ్లారు. అక్కడ వెళ్లి చూడగానే ఆ రాయి పైన ప్రాచీన సంస్కృతిలో ఏదో రాసి ఉంది. దాన్ని చదవడం మొదలు పెట్టాడు వెంకటేష్. ఈ ఆలయం అత్యంత శక్తివంతమైన మంత్రాల ద్వారా కట్టబడి ఉందని, దీన్ని తెరవాలనుకుంటే ఆ వ్యక్తి ముందుగా 108 తామర గింజలను తీసుకొని పైకి చెల్లినట్లయితే అప్పుడు ఆలయ ద్వారం తెరుచుకుంటుందని ఆ మెరిసే రాయిపై రాయబడి ఉంటుంది. అప్పుడు వెంకటేష్ చుట్టుపక్కల తామర పూలు ఉండే కొలను ఏమన్నా ఉందేమోనని వెతకడం మొదలు పెట్టాడు. అప్పటికే మధ్యాహ్నం సమయం అయ్యింది. అలా చుట్టుపక్కల వెతుక్కుంటూ ఉంటే రాజు కోటకు సమీపంలో ఒక తామర గింజల కొలను కనిపించింది. వెంటనే వెంకటేష్ ఆ కొలనులో దిగడానికి ప్రయత్నించగా ఒక్కసారిగా ఒక పెద్ద సర్పం కనిపించింది. దాన్ని చూసి వెంకటేష్ మరియు శ్రీను చాలా భయపడ్డారు. కానీ కొంత సమయానికి మళ్ళీ ఆ సర్పం మాయమైపోయింది. అప్పుడు వెంకటేష్ మరొకసారి కొలనులో దిగడానికి ప్రయత్నించగా మరొకసారి సర్పం కనిపించింది. అప్పుడు వెంకటేష్ ఇది ఒక మాయారకమైన సర్పమని, దీన్ని ఎలాగైనా అంతం చేయకపోతే మనం తామర పువ్వుల కొలనులో దిగడానికి అవకాశం ఉండదని చెప్పాడు శ్రీనుకు. అప్పుడు ఏం చేయాలని ఆలోచించి పుల్లన తాత ఇచ్చిన ఆ శాసనాలను మరొకసారి జాగ్రత్తగా పరిశీలించాడు. అందులో ఆ తామర పూల కొలను గురించి రాసి ఉంది. దాన్ని చదవడం మొదలు పెట్టాడు వెంకటేష్. రాజుకోటలో ఒక రహస్య గది ఉంది, దాన్ని కనిపెట్టాలి అంటే రాజ్యభవనంలో ఒక చిత్రం ఉంది. దాని దగ్గరకు వెళ్లి ఈ శాసనంలో ఉన్న మంత్రాన్ని చదివితే రహస్య గది తెరుచుకుంటుంది. దాంట్లోకి వెళితే అందులో ఒక శక్తివంతమైన రాయి ఉంటుంది. దాన్ని తీసుకుని ఆ కొలనులో వేస్తే ఆ కొలనులో దిగేందుకు అనుమతి వస్తుందని రాసి ఉంది. అప్పుడు వెంకటేష్ బయలుదేరి రాజు కోటలోకి వెళ్లి కోటలోని ఉన్న చిత్రపటం దగ్గరకు వెళ్లి మంత్రాన్ని చదవగానే రహస్య గది ఒక్కసారిగా తెరుచుకుంటుంది. అందులోకి వెళ్ళగానే ఓ మెరుస్తున్న రాయి కనిపించింది. దాన్ని తీసుకొని తామర పూల కొలనులో వేయగానే ఒక్కసారిగా ఒక పెద్ద వెలుగు వచ్చింది. దాని తర్వాత వెంకటేష్ మరొకసారి కొలనులో దిగాడు. అప్పుడు ఏ సర్పం కనిపించలేదు. దాంతో ఆ తామర గింజలు తీసుకొని వెనుతిరిగి నడుచుకుంటూ ఉపకాళి ఆలయం వైపు వెళ్తూ ఉన్నారు. ఒకసారిగా 1000 మంది సైన్యం వారిపై దాడి చేస్తున్నట్లు వచ్చారు. అసలు వీళ్ళు ఎవరు, ఇంతవరకు ఎవరు లేని ప్రాంతంలో వీళ్ళు ఎలా వచ్చారు అనుకున్నారు వెంకటేష్ మరియు శ్రీను. వాళ్ళు దాడి చేయడానికి అనేక రకాల ఆయుధాలు తీసుకొని రావడంతో ఇది ఖచ్చితంగా మాయా అని భావించి పుల్లన్న ఇచ్చిన కత్తిని తీసి చూపించగానే ఒక్కసారిగా మాయమైపోయారు. అది చూసి ఆశ్చర్యపోయిన వెంకటేష్ మరియు శ్రీను వెంటనే బయలుదేరి ఆ కాళీ ఆలయం దగ్గరికి వెళ్లారు. వారి దగ్గరున్న తామర గింజలను ఆలయంపై వేయగానే ఆలయం తలుపులు కనిపించాయి. అప్పుడు వెంటనే వెంకటేష్ మరియు శ్రీను ఇద్దరు ద్వారాన్ని తెరిచి లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్ళగానే ఎంతో కాంతివంతంగా అమ్మవారి విగ్రహం కనిపించింది. వెంటనే వాళ్ళ దగ్గరున్న బంగారం తీసుకువెళ్లి ఆ విగ్రహం ముందు పెట్టాలని వెళ్తూ ఉన్నారు. కానీ అప్పటికే వెంకటేష్ కూడా ఒళ్ళంతా ఎర్రగా కావడం, చిన్న చిన్న పుండ్లు రావడం మొదలైపోయాయి. అంతలోనే సీను రక్తం కక్కుకొని కుప్పకూలిపోయాడు. అది చూసిన వెంకటేష్ కి ఏం జరుగుతుందో అసలు అర్థం కాలేదు. సీనును చూసి చాలా బాధపడ్డాడు. సూర్యాస్తమయం అవుతుండడంతో వెంటనే వెంకటేష్ అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్లి బంగారం మొత్తాన్ని అక్కడ వేసి పుల్లన్న ఇచ్చిన కత్తితో చేతిని కట్ చేసి రక్తాన్ని ఆ బంగారంపై పడేలా చేశాడు. అప్పుడు ఒకసారిగా ఒక కాంతితో బంగారం మొత్తం మాయమైపోయింది. అప్పుడు వెంకటేష్ శరీరంపై ఉన్న పుండ్లు మరియు ఎర్రగా మారిన శరీరం మొత్తం నార్మల్ గా అయిపోయింది. కానీ తనతో పాటు వచ్చిన సీను మాత్రం చనిపోయాడు. సీను దగ్గరికి వెళ్లి చాలా రకాలుగా ఆయుర్వేద పద్ధతిలో వాడి బతికించడానికి ప్రయత్నించాడు. కానీ ఏ ప్రయోజనం లేకపోయింది. దాంతో ఏం చేయలేక బాధపడుతూ ఉన్నాడు వెంకటేష్. వెంటనే సీను శరీరం మొత్తం కాలిపోతూ మాయమైపోయింది. ఆ రాజ్యం నెమ్మది నెమ్మదిగా మాయమైపోవడం మొదలుపెట్టింది. దాంతో వెంకటేష్ వెంటనే తను వచ్చిన గృహ వైపు పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ గృహ ద్వారాన్ని శాసనాల్లో ఉన్న మంత్రాన్ని వాడి తెరిచి లోపల నుంచి నడుచుకొని అవతల గృహ ద్వారానికి చేరుకున్నాడు. వెంకటేష్ గృహం నుంచి బయటకు రాగానే గృహ మొత్తం మూసుకుపోయింది. ఒకసారిగా వెంకటేష్ కుప్పకూలిపోయాడు. ఏదో సరదాగా వేటకు వెళితే నాతో పాటు ఉన్న స్నేహితులందరూ తన ముందరే చనిపోవడంతో ఎంతో బాధపడ్డాడు వెంకటేష్. అక్కడి నుంచి బయలుదేరి రుద్రంకోన ఊరికి వెళ్లి పుల్లన్న తాతను కలిశాడు వెంకటేష్. అప్పుడు పుల్లన్న, ఏం జరిగింది నాయనా అని అడిగాడు. అప్పుడు వెంకటేష్ జరిగింది మొత్తం ఆ పుల్లన్నకు వివరించాడు. దాంతో పుల్లన్న, జరిగిందేదో జరిగిపోయింది, బాధపడొద్దులే నాయనా, నువ్వు బతికావంటే ఆ బంగారం తీసుకున్నావు కానీ దాంట్లో కొంత భాగం కూడా ఉపయోగించుకోలేదు కాబట్టి నువ్వు బయటపడగలిగావు, లేకపోతే నువ్వు కూడా మరణించేవాడివి. నువ్వు నా దగ్గరికి రాకపోతే, ఈ శాపానికి విరుగుడు తెలుసుకోలేకపోతే నువ్వు కూడా చనిపోయి ఉండేవాడివి. ఇంకా అయినా ఎప్పుడు బంగారం మీద ఆశపడొద్దు అని చెప్పాడు పుల్లన్న. దాంతో వెంకటేష్, ఇంకెప్పుడు బంగారం జోలికి అసలు వెళ్ళను తాతయ్య అంటూ తన ఊరైన సీతారామపురానికి వెళ్లిపోయాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తనకు జరిగిన విషయం ఎవరికి జరగకూడదని భావించిన వెంకటేష్ ఆ కొండకు ప్రారంభంలో ది ప్రమాదకరమైన కొండ అని ఒక నేమ్ బోర్డు తయారు చేసి పెట్టాడు. అలాగే ఆ చుట్టుపక్కల వారికి, కొత్తగా వచ్చే వారికి దాని గురించి చెప్తూ ఉండేవాడు. అలా ఈ కథ ముగిసింది. ఈ రుద్రమకొండ సిరీస్ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. సరికొత్త స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.